పెద్దవాళ్ళందరికీ నమస్కారం, పిల్లలకి ఆశీస్సులు. నేను కోటమర్తి బ్రహ్మేశ్వరి, ఏలూరులో ఉంటాను. ఒక చరిత్ర అధ్యాపకురాలిగా రిటైర్ అయ్యాను, ముప్పై ఎనిమిదేళ్ల సర్వీస్ చేసి. రిటైర్ అయిన తర్వాత విశ్రాంత జీవితంలో ఆధ్యాత్మిక మార్గంలో ఏదో భగవద్గీత, భారతం, రామాయణం అలాంటివి చదువుకుంటూ కాలక్షేపం చేద్దామని అనుకున్నాను. నాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక మనవరాలు, ముగ్గురు మనవలు. ఆ మనవలు వచ్చిన ప్రతిసారి నన్ను చరిత్రలో అదేంటి ఇదేంటి అని అడుగుతుంటారు. అడుగుతుంటే నేను చెప్తుంటాను. చెప్తుంటే మా మనవల కోరిక ఏంటంటే, అమ్మమ్మ నువ్వు మాకు చెప్తున్నావు కదా, ఇదంతా తర్వాత మర్చిపోతావమ్మా, నువ్వు వీడియో చెయ్యి అన్నారు. అంటే నాకేమనిపించిందంటే, నా మనవలలాగా తెలుగు భాషలో ఉన్న, తెలుగు ప్రాంతంలో ఉన్న, తెలుగు భాష తెలిసిన మనవలందరికీ, మనవరాళ్ళందరికీ కూడా చరిత్ర అనేది తెలియాలి, భారతదేశం గురించి తెలియాలి, భారతీయ సంస్కృతి ఏంటో తెలియాలి అని ఆలోచించ ఆలోచన వచ్చింది. మా చిన్నప్పుడు మేము, మా మామగారు ఉండేవాళ్ళు మా ఇంట్లో. మా మామగారి దగ్గర వేమన శతకం, సుమతి శతకం, దాశరథి శతకం, గజేంద్ర మోక్షం ఇలాంటివన్నీ కూడా నేర్చుకున్నాం. ఆవిడ సాయంత్రం పూట పడుకుని పాట పాడుకుంటుంటే పక్కన కూర్చుని వినేవాళ్ళం. మరి ఈ రోజుల్లో అన్నీ కూడా అందరూ అమ్మమ్మలు, నాయనమ్మలు, తాతలు వీళ్ళందరూ కూడా అయితే సొంత ఊళ్ళకి, సొంత ఇళ్ళకి, లేకపోతే వృద్ధాశ్రమాలకి పరిమితం అయిపోతున్నారు. పిల్లల దగ్గర పిల్లలకి ఏం నేర్చుకున్నా సరే ఆన్లైన్లో నేర్చుకోవడమే అవుతుంది. అలాంటప్పుడు ఇలా ఒకసారి మన దేశం గురించి మనకు తెలియాలి కదా, తెలిస్తే మంచిది కదా. అందులోనూ పెద్దల మాట చద్దన్న మూట అంటారు కదా. పెద్దల మాట చద్దన్న మూట అని ఎందుకంటారంటే, ఇదివరకు రోజుల్లో ప్రయాణం చేసి వెళ్ళేవాళ్ళు. వెళ్తూ అన్నం మూట కట్టుకుని అందులో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ పెట్టుకుని మూట కట్టుకుని తీసుకెళ్ళేవాళ్ళు. వాళ్ళు నడవలేక నిస్త్రాణ అయిపోయినప్పుడు అప్పుడు ఏంటంటే ఆ మూట విప్పుకొని తినేవాళ్ళు. ప్రాణం మళ్ళా లేచి వచ్చినట్టు అనిపించేది. అలాగే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఏమవుతుందంటే, ఇంట్లో పెద్దవాళ్ళు అవసరమైనప్పుడు సలహాలు ఇస్తారు. అలాగే ఏదైనా సుఖం జరిగినప్పుడు ఆనందిస్తారు, దుఃఖం వచ్చినప్పుడు తోడు ఉంటారు. పెద్దవాళ్ళ సలహాలు చాలా బాగా పనిచేస్తాయి. అందుకని పెద్ద ఇప్పుడు పెద్దవాళ్ళ సలహాల నుంచి తీసుకోవడం అని అంటే సలహా తీసుకోవాలా అక్కర్లేదా అనేది కూడా ఒక సమస్య అవుతుంది. కానీ ఒక రకంగా ఆలోచిస్తే మన గురించి, మన మన తల్లిదండ్రుల గురించి, మన తాత ముత్తాతల గురించి తెలియకపోతే మన వంశం అంటే మనకు గౌరవం రాదు. అలాగే మన దేశం గురించి తెలియకపోతే మన దేశం అంటే ప్రేమ రాదు. దేశభక్తి ఎక్కడి నుంచి వస్తుంది? మొత్తం ఏ దేశాన్ని చూసినా ఆ దేశాన్ని గురించి పొంగిపోతుంటారు. భారతదేశంలో చాలా వింటున్నది ఏంటంటే, అరే ఆ ఏముంది, ఎందుకంటే తెలియకపోవడం. చరిత్రని ఒకప్పుడు మా చిన్నప్పుడంతా మేము చరిత్ర చదువుకున్నాము. నేను కూడా చరిత్రని ఉపాధ్యాయురాలిగా నేను కూడా బోధించాను.
కానీ ఈ రోజుల్లో నాకు తెలుస్తోంది ఏంటంటే అందరూ కూడా సైన్స్ వైపు వెళ్తున్నారు. భారతదేశ చరిత్ర అంటే ఏంటో తెలియట్లేదు, ఏం జరిగింది, ఎప్పుడు ఏం జరిగింది తెలియట్లేదు. ఆ తెలిసిన వాళ్ళు కూడా, ఇష్టం ఉన్నవాళ్ళు, ఆ ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఏదో ఆన్లైన్లో చూసుకుని తప్పులు తడకలతో ఉన్న చరిత్రని అది తీసుకుని దాన్నే బేస్ చేసుకుంటున్నారు. అందుకనే నేను నేను చెప్పే కబుర్లలో, కబుర్లే అందాము, కబుర్లలో చరిత్ర గురించి, భారతదేశ సంస్కృతిని గురించి చెప్దామని అనుకుంటున్నాను. అందుకని నా ఛానల్కి అమ్మమ్మ కబుర్లు అని పేరు పెడదాం అనుకుంటున్నాను. అమ్మమ్మ కబుర్లు ఛానల్లో ఇది ఉపోద్ఘాతం మాత్రమే. ఎందుకంటే వచ్చే ఛానల్ వచ్చే ఎపిసోడ్ నుంచి, ఎపిసోడ్ అనాలా మనం, దాని నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చొప్పున చెప్పుకుంటూ వెళ్తాను. భారతీయ సంస్కృతి గురించి, ఆచార వ్యవహారాల గురించి, మనకు వచ్చే సమస్యల గురించి, మధ్య మధ్యలో చిన్న చిన్న కథలు ఇవన్నీ కూడా చెప్తాను. అలాగేనా పిల్లలు? అందరికీ నేను అమ్మమ్మనే, అది గుర్తుంచుకోండి. ఓకే, జై హింద్, జై భారత్ మాత.